మాజీ ముఖ్యమంత్రి kcr రోడ్ షో నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెలపల్లి రవీందర్రావు, మాజీ ఎమ్మెల్యే బానోతు శంకర్ నాయక్ మాట్లాడుతూ రేపు ఏరియా ఆసుపత్రి నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు రోడ్ షో జరుగుతుందని, తెలంగాణ కలలను సాకారం చేసి మహనీయుడు kcr ను దగ్గరుండి చూసి ఆశీర్వదించేందుకు భారస ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం ఓటు వేసేందుకు మహబూబాబాద్ పార్లమెంటు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, కనుక జిల్లా భారాస శ్రేణులకు, రైతు సోదరులకు, జిల్లా ప్రజలకు ఇదే మా ఆహ్వానమని మాజీ ముఖ్యమంత్రి kcr రోడ్ షోను అందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పర్కాల శ్రీనివాసరెడ్డి, యాళ్ల మురళీధర్ రెడ్డి, వెంకటరెడ్డి, ఊకంటి యాకూబ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం భద్రాచలం
రాష్ట్రం ఇవాళ ఎడారిగా మారిపోతుంది. అన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి సభను విజయం అంటే kcr గారు వచ్చే ఎన్రూట్ని మా కార్యకర్తలు, మా నాయకులు జయప్రదం చేయడానికి వచ్చే వాళ్ళందరినీ మరి సక్రమమైన మార్గంలో నడిపించి జయప్రదం చేయడానికి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా మీడియా సోదరులకు కూడా దీన్ని విజయవంతం చేయటానికి మీరు అంటే.
మైబాద్ గూడూరు మండలం ఇల్లందు గార్ల బయ్యారం వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ ముందు అండర్ బ్రిడ్జి ఎక్కే ప్రాంతంలో అక్కడి నుంచి రోడ్డు షో ప్రారంభమైంది. ఆ ప్రాంతం వాళ్ళందరూ ఆ రోడ్డు షో కార్యక్రమంలో బస్సు ముందు నడుస్తూ ఉంటారు. నెహ్రూ సెంటర్ నుంచి
ఉంది. ఎందుకంటే నేను ఖమ్మము రోడ్ షో వెళ్తే ఆశ్చర్యం, మరిపడిని చూసుకుంటానంటే ప్రతి గ్రామం దగ్గర కూడా ఎక్కడికక్కడ జనాలు kcr గారిని చూడడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్న విషయాన్ని చూస్తూ చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంతోపాటు ఇవాళ సాయంత్రం కూడా కొత్తగూడెంలో పిన్నపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, మరి పక్కనే ఉంది, కొత్తగూడెం పక్కనే ఉంటుంది కాబట్టి టేకులపల్లి మండలం మాత్రమే. ఇది ఏదైతే మీరు 70,000 మా వాళ్ళు చెప్పింది అది మహబూబాదు, నర్సంపేట, మళ్ళీ పోతే డోర్నాకలు, మన పార్ట్ ఆఫ్ ఇల్లందు అండ్ ములుగు నుంచి అంటే దూర ప్రాంతాల దూరం చాలా తక్కువ మంది, ఎందుకంటే వాళ్ళు కూడా రిటర్న్ సేఫ్.
దూరం ఉంది కాబట్టి కొద్ది మంది.